తెలుగువారి number 1 choice Telugu matrimony.
CBI కోర్టులో విచారణకు హాజరయ్యేందుకు వైసీపీ అధినేత జగన్ తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరారు. గన్నవరం చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు. ఆ తర్వాత నాంపల్లి కోర్టులో విచారణకు హాజరవుతారు. 5 ఏళ్ల 10 నెలల తర్వాత కోర్టు మెట్లెక్కబోతున్నారు వైసీపీ అధినేత జగన్. ఇటీవల యూరోప్ పర్యటన ముగించుకున్న జగన్ ని వ్యక్తిగతంగా హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. దీంతో జగన్ విచారణకు వస్తున్నారు. రైట్, 5 ఏళ్ల తర్వాత మళ్లీ కోర్టుకు హాజరు కాబోతున్నారు మాజీ సీఎం జగన్. సీబీఐ కోర్టులో విచారణకు హాజరయ్యేందుకు వైసీపీ అధినేత జగన్ తాడేపల్లి నుంచి తన నివాసం నుంచి బయలుదేరారు. మరి కాసేపట్లో హైదరాబాద్ కి రానున్నారు. రైట్, పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధులు చారి అలాగే శర్మ మనకి అందుబాటులో ఉన్నారు. చారి బేగంపేట నుంచి, అలాగే శర్మ కోర్టు దగ్గర నుంచి మనకి అందుబాటులో ఉన్నారు. ముందుగా మనం చారీతో మాట్లాడదాం. Chari, over to you.
Right, ప్రస్తుతం మనం బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాం. బేగంపేట ఎయిర్పోర్ట్ లో చాలా జగన్ కు అభిమానులు అలాగే వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలంతా కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ కు భారీగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం చూస్తున్నాం. మొదట బేగంపేట ఎయిర్పోర్ట్ లోపలికి ఎవరిని అనుమతించేటువంటి అవకాశం లేదు అని చెప్పినప్పటికీ కూడా జగన్ అభిమానులు భారీ ఎత్తున బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. ఇక్కడి నుంచి 10:40 బేగంపేట ఎయిర్పోర్ట్ కి జగన్ చేరుకుంటారు. ఇక్కడి నుంచి నేరుగా సిబిఐ కోర్టుకి వెళ్తారు. సిబిఐ కోర్టు వరకు కూడా భారీ ఎత్తున కార్యకర్తలు భారీ ర్యాలీతో జగన్ కాన్వాయ్తో భారీగా వెళ్లాలని ఇప్పటికే నిర్ణయించుకున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్నారు. 5 ఏళ్ల తర్వాత జగన్ సిబిఐ కోర్టుకి వస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, ఆయన అభిమానులు భారీ ఎత్తున బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. ఇక్కడికి బేగంపేట ఎయిర్పోర్ట్ లో బారికేడ్లను ఏర్పాటు చేశారు పోలీసులు. ఎవరిని అనుమతి లేదన్నారు. బారికేడ్లని తోసుకుంటూ కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ లోపలికి భారీ ఎత్తున చేరుకున్నటువంటి పరిస్థితిని ప్రస్తుతం మనం చూస్తున్నాం. హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళు లేదంటే జగన్ కి సంబంధించినటువంటి అభిమానులంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. 10:40 బేగంపేట ఎయిర్పోర్ట్ కి జగన్ చేరుకునేటువంటి అవకాశం ఉంది. అందరికీ అభివాదం చేసుకుంటూ ఇక్కడ చూడొచ్చు మనం బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి లో దిగిన తర్వాత ఇటు నుంచి ఈ గేట్ నుంచి బయటికి వస్తారు. వచ్చినటువంటి అభిమానులకి అభివాదం చేసుకుంటూ నేరుగా సిబిఐ కోర్టుకి తన ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి కాన్వాయ్లో అక్కడికి బయలుదేరి వెళ్తారు. భారీ ఎత్తున బేగంపేట ఎయిర్పోర్టుకి జగన్ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు రావడం వల్ల పోలీసులు కంట్రోల్ చేయడానికి కూడా కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. భారీ ఎత్తున జగన్ అభిమానులు చేరుకోవడం, జగన్ కాన్వాయ్ తోటే సిబిఐ కోర్టు కూడా వెళ్లాలనేటువంటి ఇప్పటికే పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. చుట్టూ జగన్ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేటువంటి ద్వారం దగ్గర పూర్తిగా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు, బారికేడ్లను ఏర్పాటు చేశారు, రోప్ పార్టీలను ఏర్పాటు చేసి కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి కొంత కంట్రోల్లోకి ఉన్న పూర్తి స్థాయిలో బందోబస్తుని ఏర్పాటు చేసి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా సిబిఐ కోర్టుకి వెళ్తున్నటువంటి జగన్ కి ఇప్పటికే కాన్వాయ్ కూడా రంగం సిద్ధం చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కొంత కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి కాసేపట్లో జగన్ బేగంపేట ఎయిర్పోర్ట్ కి 10:40 ప్రాంతంలో చేరుకుంటారు. ఈ మనం చూస్తున్నాం ఈ గేట్ నుంచే ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చి నేరుగా సిబిఐ కోర్టుకి బయలుదేరి వెళ్తారు. 5 ఏళ్ల తర్వాత నేరుగా హైకోర్టు సిబిఐ కోర్టుకి వస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు కావచ్చు, జగన్ అభిమానులు భారీ ఎత్తున బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు.
ఓకే చారి, సో బేగంపేట ఎయిర్పోర్ట్ లో సిచ్యువేషన్ మనం చూసాం. స్వాగతం పలకడానికి పెద్ద ఎత్తున జగన్ ఫ్యాన్స్ అంతా అక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే గన్నవరం నాంపల్లి కోర్టు దగ్గర సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం NTV స్క్రీన్ మీద.